నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లాలోని కొల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన వీపనగండ్ల, చిన్నంబావి, పాన్గల్ మండలాలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపై మంగళవారం వనపర్తి జిల్లా IDOC సమావేశ మందిరంలో నిర్వహించిన సమీక్ష సమావేశానికి మంత్రి జూపల్లి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలు మెచ్చే విధంగా పారదర్శకమైన ప్రజాపాలన అందించేందుకు కృత నిశ్చయంతో ఉందని అందుకు ఆయా శాఖల అధికారులు పూర్తి సహకారం అందించాలని సూచించారు. విద్యుత్ అధికారులు ప్రజా సమస్యలు వినడం లేదని వచ్చిన ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ స్పందించారు. ఉన్న సమస్యల పూర్తి నివేదికను సిద్ధం చేయాలని ఆదేశించారు. అనంతరం రెవెన్యూ శాఖకు సంబంధించిన ప్రజల భూ సమస్యలు ఫిర్యాదులపై ఫిర్యాదు వారీగా రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎం నగేష్, జిల్లా అధికారులు, ఆర్డీఓ, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
వీపనగండ్ల చిన్నంబావి మండలానికి సంబంధించిన వివిధ శాఖలకు సంబంధించిన రివ్యూ మీటింగ్ తీసుకోవడానికి వచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి ప్రత్యేకంగా జిల్లా తరఫున నేను స్వాగతం పలుకుతూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. With this, I request to authorize opening, please.
సమీక్ష సమావేశ కార్యక్రమానికి చేసినటువంటి జిల్లా కలెక్టర్ నందలాల్ పవార్ గారికి, జాయింట్ కలెక్టర్ నగేష్ గారికి, వివిధ శాఖల అధికారులందరికీ, జిల్లా అధికారులందరికీ, మండల అధికారులందరికీ, ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజలకు, చేసినటువంటి ఇతర ప్రజలందరికీ కూడా మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాము. కోడ్ కారణంగా మీరు కానీ మేము కానీ పనిచేసేటువంటి వాతావరణం ప్రజాస్వామ్య పరిష్కారం కోసం కావచ్చు. అంతకుముందు so could not utilize the total time able to. రెండవది, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మరొకసారి జిల్లా అధికారులందరికీ నేను గుర్తించుకుంటే ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాపాలన అంటే ఈ యొక్క రాష్ట్ర ప్రజలు ఈ ప్రభుత్వానికి ఆశీర్వదించి ప్రజాపాలన చేయాలి, పూర్తి పారదర్శకంగా ఉండాలి, ప్రజాస్వామ్య పరిరక్షణ ఆలోచనతోటి వ్యవహరించారు. దీన్ని మనం ఈ వచ్చేటువంటి నాలుగున్నర సంవత్సరాల కాలంలో పూర్తిగా మార్పు కనపడాలి, పరిపాలనలో కొట్టొచ్చినట్టుగా మార్పు కనపడాలి. ప్రజలందరూ కూడా శభాష్ అనే పద్ధతి రావాలి, అది మా యొక్క ఆకాంక్ష. సో దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలి. So that is our wish. I hope your wish also the same. Okay, so మిగతా తెలుసుకుంటుంది సరిపోతుంది.